खुदा के वचन में हम जो पढ़े हैं, यशायाह नबी के किताब 46वीं अध्याय तीसरी और चौथी वचन, ये वचन ये बताते हैं कि बाइबल में जो परमेश्वर बातचीत करता है उनका नाम प्रभु यीशु मसीह है। यीशु मसीह हमसे बातचीत करता है और ऐलान करता है, प्रकट करता है कि हमें वो बनाने वाला है। నేనే చేసి ఉన్నాను అంటే నిన్ను సృష్టించిన వాడను నేనే. అమ్మ గర్భములో, తల్లి గర్భంలో మనందరం తయారైనాం. అదొక ఫ్యాక్టరీ. కానీ ఎట్లా తయారైనామంటే యేసయ్య తయారు చేశాడంట. తల్లి గర్భములో మనందరినీ తయారు చేసిన దేవుడు మాట్లాడుతున్నాడు. గర్భములో నీవు ఉన్నప్పటి నుండి నిన్ను కాపాడిన వాడను నేనే. దేవుడు కాపాడకపోతే ఏం జరుగుతుంది? अगर परमेश्वर ने हमें देखभाल करके सही सलामत से संभल के नहीं रखा तो क्या होता, क्या होगा बोले तो 9 महीने हमें माँ के पेट में रहना पड़ता। 9 నెలలు అమ్మ కడుపులో మనం ఉండాలి. ఎక్కడైనా ఒక చిన్న దెబ్బ తగిలి చిన్న జర్కు ఇచ్చి గర్భస్రావం అయిపోతుంది. దేవుడు కాపాడకపోతే అబార్షన్ అయిపోతుంది. 9 నెలలు తల్లి గర్భములో మనం ఉన్నప్పుడు మనం క్షేమంగా ఉండడానికి సహాయము చేసిన దేవుడు యేసయ్య. 9 మంత్స్ గడిచిన తర్వాత మరి క్షేమముగా మనల్ని బయటికి తెచ్చి తల్లి ఒడిలో కూర్చోబెట్టిన వాడు ఆయనే. తల్లి ఒడిలో కూర్చున్నప్పుడు కూడా నేను చంకబెట్టుకున్నాను అంటున్నాడు. చిన్నపిల్లలు ఎన్నోసార్లు దబి దబి అని పడిపోతుంటారు. ఏమవుతుందో ఏమవుతుందని కంగారు పడితే ఏం కాదు, లేచి నవ్వుతుంటాడు. అంటే అనుక్షణము కాపాడే దేవుడు, మనల్ని సృష్టించినవాడు, మన జాతిని సృష్టించినవాడు. మనందరం తల్లి గర్భంలో తయారయ్యాం. వెనక్కెళ్ళి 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 వెనక్కెళ్తే మొట్టమొదట మనిషి ఉన్నాడు. వాడిట్లా తయారయ్యాడంటే మట్టితో దేవుడు తయారు చేశాడు. सबसे पहला इंसान को परमेश्वर ने मिट्टी से बनाया और उनके अंदर आत्मा को रखा, उसको जान दिया। उसके बाद आदम है उनका नाम। आदम से सब मानव जाति पैदा हुआ। तुम भी हम भी वो आदम के संतान है।
और उसके बाद हर एक आदमी आदम के बाद माँ के पेट में तैयार होता है। हमारे माँ के पेट में मैं तैयार हुआ, तुम्हारे माँ के पेट में तुम तैयार हुआ। लेकिन तैयार किया किसने? इधर आंख रहना, इधर नाक रहना, इधर मुंह रहना, हाथ पैर रहना, ये डिजाइन किसने किया? बोले तो प्रभु यीशु मसीह ने किया। మనకి ఇక్కడ కళ్ళు, ముక్కు, చెవులు, చేతులు, కాళ్ళు ఇట్లా ఉండాలా అని ఎవరు డిజైన్ చేశారు అంటే యేసు ప్రభు వారు డిజైన్ చేశారు. గనుక అప్పటి నుండి ఆయన మనల్ని ప్రొటెక్ట్ చేస్తున్నాడు. हमारी रक्षा करने वाला, हमारे रखवाला है प्रभु यीशु मसीह। कब से रखवाला है? पेट के अंदर जब हम रहते हैं ना, जब से रखवाला है। पैदा होने के बाद भी वो हमारे रखवाला है। कब तक रखवाला है? हम बूढ़ापन में आने तलक भी गोद में लेके हमारे सुरक्षा संरक्षा करने वाला है प्रभु यीशु मसीह। तो ऐसे परमेश्वर को हम तकलीफ के समय में हम प्रार्थना कर सकते हैं, उनके सहायता हम पा ले सकते हैं। और प्रभु यीशु मसीह के सहायता से इस दुनिया में कितने भी बड़े समस्या हो, जंग हो, हम उसमें विजय प्राप्त कर सकते हैं। प्रभु यीशु मसीह के नाम को कभी भी नहीं भूलना, उनसे प्रार्थना करना कभी भी नहीं भूलना। हमेशा प्रभु यीशु मसीह को प्रार्थना करते हुए आखिरी दिन तक हमारे ज़िंदगी गुजारना। తల్లి గర్భంలో కాపాడి, తల్లి ఒడిలో కాపాడి, ముసలోడైన దాకా కాపాడి యేసయ్యను మరి ఎల్లప్పుడూ మనం ప్రార్థన చేయాలి. ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా యేసయ్యను ప్రార్థన చేస్తే తీరని సమస్య లేదు. అది ఆర్థిక సమస్య కానీ, ఆరోగ్య సమస్య కానీ, చచ్చిపోయిన లాజరును కూడా లేపిన గొప్ప దేవుడు. అటువంటి సర్వశక్తిమంతుడిని మనం ఎల్లప్పుడూ మర్చిపోకుండా ఆయన్ని ప్రార్థన చేస్తూ మన బ్రతుకంతా జీవించాలి. అలా.